హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని లలిత అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇప్పుడు మనకి త్వరలోన ఉగాది రాబోతుంది కదా. అలాగే మనకి ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు చైత్ర నవరాత్రులు లేదా రామనవరాత్రులు అని అంటాము, లేదా గర్భ నవరాత్రులను కూడా అంటారు. ఇవి ఏప్రిల్ తొమ్మిదిన మొదలయ్యి ఏప్రిల్ పదిహేడుకి ఎండ్ అవుతాయి అన్నమాట. లలిత అమ్మవారికి ఈ తొమ్మిది రో రాత్రులు తొమ్మిది రోజులు మనము లలిత అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా చాలా విశేషమైన ఫలితం అన్నమాట. ఎందుకంటే లలితా నవరాత్రులను కూడా అంటారు ఈ నవరాత్రుల్ని. అలాగే మనకి ఫస్ట్ ఇయర్ మొదట్లోన సంవత్సరంలో వచ్చే మొదటి మాసం అనమాట ఇది చైత్ర మాసము. ఈ నవరాత్రుల్లో మనము ఈ నవరాత్రుల్లో ఇంట్లో ఎప్పుడు మనము ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి రెండు పూటల పూజ చేసుకుంటే చాలా చాలా విశేషమైన ఫలితము. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. అయితే మనము ఈ అమ్మవారికి ఎలా పూజ చేసుకోవాలి అని అంటే ఎవరి ఎవరి ఆనవాయితీ ప్రకారము చేసుకోవచ్చు, లేదంటే అమ్మ పూజ మనం ఎలా చేసుకున్నా అమ్మ అయితే మనకి కరుణిస్తుంది. అయితే మనము ఉదయము సాయంకాలం కూడా స్నానాలు చేసుకొని నిష్టతో కలసము కొంతమంది పెట్టుకుంటారు, అలాగే అఖండ దీపం పెట్టుకుంటారు. ఇవన్నీ మన మనసుని బట్టేనండి. ఇవి ఉండాలి, ఇలా చెయ్యాలి అని ఏమీ ఉండదు. మనం మనస్ఫూర్తిగా అమ్మకి పూజ చేస్తే తప్పకుండా అమ్మ కరుణిస్తారు, మనతో పాటే ఉంటారు అమ్మ. ఈ నిత్య పూజలాగా రెండు పూటల స్నానాలు చేసుకొని, అలాగే తలకు స్నానాలు చేసి, అంటే రెండో పూట తలస్నానం అవసరం లేదు, ఉదయం తలస్నానం చేసుకొని ఎన్వి అది తినకుండా మనము ఉండి రెండు పూట్ల ధూపం దీపం నైవేద్యాలు వీలుంటే షోడశోపచారాలతో పూజ చేసుకొని అమ్మవారి పూజ చేసుకుని లలితా సహస్రనామం చదువుకుంటే రెండు పూట్ల చాలా మంచిది. లేదంటే ఉదయం లలిత అష్టోత్తరం చదువుకొని ఈవినింగ్ అయితే లలితా సహస్రనామంతో మనము కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. మనందరము ఇప్పుడు ఎక్కువగా లలిత అమ్మవారి పూజలు, లలితా సహస్రనామాలు ఇవే కదా చదువుకుంటున్నాము ఎక్కువగా. ఇంకా అమ్మ అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే కదా. అందుకని ఈ తొమ్మిది రోజులు ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు లలిత అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మీరు ఇష్టంగా చేసుకుంటాను అని అనుకుంటే కంపల్సరీ ఈ తొమ్మిది రోజులు మనసు పెట్టి అమ్మకి చేసుకుంటాము అని అనుకుంటే కలసం స్థాపన చేసుకొని అఖండ జ్యోతిని పెట్టుకొని అమ్మవారికి మనము పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే లలితా పరమేశ్వరి ఫోటో కానీ, లక్ష్మీ ఫోటో కానీ, సరస్వతి ఫోటో కానీ, ఏ మన ఇంట్లో ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకొని అయితే మనం పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరి ఇళ్లలో లలిత అమ్మవారి ఫోటో అయితే ఉంటుంది కదా. అయితే ఈ తొమ్మిది రోజులు చేసుకొని అయితే బ్రహ్మచర్యం పాటించి మాంసాహారం తినకుండా ఇంట్లో కూడా వండకుండా చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ తొమ్మిది రోజులు మనము మంచినే చెప్తూ మంచినే ఆలోచిస్తూ సాంప్రదాయ దుస్తులు ధరించి నేల మీద పడుకొని పూజ చేసుకుంటే మంచిది. అదే మనకి హెల్త్ బాగాలేదనుకోండి, అప్పుడు మనం మనస్ఫూర్తిగా ఎలా చేసుకున్నా పర్వాలేదు. ఎక్కువగా మనం మాట్లాడకుండా అమ్మ నామాన్ని తలుచుకుంటూ, మనం ఎవరితో మాట్లాడినా అమ్మ లీలలు అమ్మ గురుండి చెప్పుకుంటూ సాత్వికంగా ఆహారం చేస్తూ ప్రతిరోజు తలకు స్నానం అయితే చెయ్యాలి. అది కూడా మీకు హెల్త్ పరంగా చూసుకొని ఫస్ట్ డే చేసుకుంటే చాలా మంచిది. సరే, ఒకరోజు స్నానం చేసుకొని రోజు రోజు తప్పించి రోజైనా సరే స్నానం చేసుకోవచ్చు. తలస్నానం చేయలేము అనుకుంటే ఆ నీళ్ళల్లోన కొంచెం శుద్ధి చేసుకొని గోమూత్రం కానీ కొంచెం పసుపు కానీ కలుపుకొని చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ తొమ్మిది రోజులు మనము మంచిగా అమ్మవారిలాగే సాంప్రదాయ దుస్తులు, చీర అది ఎవరి పద్ధతిని బట్టి సాంప్రదాయకంగా తయారయ్యి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. మన దగ్గర లలితమ్మ ఫోటో ఎలాగూ ఉంటుంది, పెట్టుకొని అమ్మకి పూజ చేసుకోవాలి. లలితాదేవి ఫోటో లేకపోతే ఏ అమ్మవారు ఉంటే ఆ అమ్మవారి ఫోటో చేసుకొని పెట్టుకోవచ్చు. కలసము అఖండ దీపము కుదరకపోయినా పర్వాలేదు, రెండు పూటల నైవేద్యాలు పెట్టుకొని హారతి ఇచ్చుకొని అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే మధ్యలోని ఏదైనా ఆటంకం వస్తే ఆటంకం వచ్చినన్ని రోజులు మాని మిగతా రోజులు పూజ అయితే చేసుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు అమ్మకి నైవేద్యాలు కూడా మనకి తెలుసు కదా, అమ్మకి ఏమేమి ఇష్టమో అవన్నీ. తర్వాత రామనవరాత్రులను కూడా అంటారు కదా, అందుకని పానకము, చలిబిడి, వడపప్పు అలాంటివి పెట్టుకొని సమర్పించుకుంటే చాలా మంచిది. అలాగే మనం మధ్యాహ్నం పూజ కూడా చేసుకుంటాం కదా, ఆ మధ్యాహ్నం పూజలో కూడా పళ్ళు పాలు ఏవి ఉంటే అవి పెట్టుకోవచ్చు. అలాగే నిత్యము అమ్మ నా నన్ను చూడమ్మా, నన్ను దయ చూడమ్మా తల్లి, నిన్నే నమ్ముకున్నాను అని చెప్పుకోవాలి అమ్మకి. పూజలోనైనా ఈ తొమ్మిది రోజుల పూజలోనైనా ఏవైనా తప్పులుంటే క్షమించు తల్లి అని దండం పెట్టుకోవాలి. అలాగే మనము ఉగాది నుండి శ్రీరామనవమి వరకు అయితే చేసుకోవాలి. అయితే ఈ పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఏమో మనకి ఏవి అమ్మవారి అష్టోత్తరాలు అన్నీ ఉంటాయి కదా, ఏవి వీలైతే అవి మనము చదువుకోవచ్చు. ముఖ్యంగా లలితా సహస్రనామాలు, లలిత అష్టోత్తరాలు చదువుకుంటే చాలా చాలా మంచిదనమాట. మనం దేవీ నవరాత్రులను చేసుకుంటున్నాం కదా, మనకు నాలుగు నవరాత్రులు వస్తాయి. వారాహి నవరాత్రులు, దుర్గా నవరాత్రులు, ఇవి మనకేమో వస్తాయి కదా ఈ నాలుగు నవరాత్రులు. శ్యామల నవరాత్రులు, లలితా నవరాత్రులు నాలుగు వస్తాయి కదా. ఈ నాలుగు మనం చేసుకోవచ్చు. ఈ పూజ చెయ్యాలి, ఈ పూజ చేయకూడదు అని ఏమీ ఉండదు. మనం ప్రతిరోజు పూజలు అవి చేసుకుంటాము. మేమైతే ప్రతి వారము లలితా సహస్రనామాలు చదువుకుంటున్నాము ఒక థర్టీ ఇయర్స్ నుండి. ఆ చదువుకునేలాగే ఈ నవరాత్రులు నాలుగు నవరాత్రులలోన తొమ్మిది రోజులు అమ్మవారికి స్పెషల్గా పూజ చేసుకుంటే మంచిది.
అలాగే దేవీ నవరాత్రులు అంటే నవదుర్గలుగా అమ్మని పూజించుకుంటాం కదా. ఈ లలిత నవరాత్రులను మాత్రము సప్తమాతృకల రూపంలో మనము అమ్మవారిని అయితే పూజించుకోవాలన్నమాట. మనం అమ్మవారిని పూజ చేసుకునేటప్పుడు లలితా సహస్రనామాలు చదువుకుంటే చాలా మంచిది. మనకి విశేషంగా లలితా సహస్రనామాలు కూడా ఉన్నాయి కదా, మనము ఎప్పుడూ చదువుకుంటూ ఉంటాము. అయితే ఈ లలితా సహస్రనామాల యొక్క విశిష్టత అయితే ఈ నవరాత్రులు చేసుకుంటాం కదా లలితా నవరాత్రుల్లోన ఈ లలితా సహస్రనామాల విశిష్టత అయితే మనము కొంచెము నాకు తెలిసిన విషయం అయితే మీకు తెలియచేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వినండి. మనము ఈ తొమ్మిది రోజులు లలితా అష్టోత్తరము, లలితా సహస్రనామాలు చదువుకోవడం వల్ల ఎంత ఫలితం కలుగుతుందో, మనము ఈ లలితా సహస్రనామాలు ఎలాగ ఉద్భవించాయి అనే విషయం అయితే ఇప్పుడు నేను మీకు నాకు తెలిసిన విషయం, నేను తెలుసుకున్నది అయితే మీకు తెలియచేస్తాను. అలాగే లలితా అష్టోత్తరం కూడా సహస్రనామాల నుంచే మంచి మంచి బీజాక్షరాలతో ఆ లలిత అష్టోత్తరాలు కూడా తయారు చేశారు. ఏది చదువుకున్నా ఉదయం ఒకటి, సాయంకాలం చదువుకున్నా మనకి చాలా మంచిది. అయితే ఈ లలితా సహస్రనామాల విషయం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇది వ్యాసుడు రచించిన బ్రహ్మాండ పురాణంలోన ఉత్తర భాగంలో ముప్పై ఆరవ అధ్యాయంలోనంట లలితోపాఖ్యానంలో శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి హయగ్రీవ స్వామి అగస్త్య మహామునికి చెప్పినటువంటి బ్రహ్మ విద్యయే ఈ లలితా రహస్య సహస్రనామ స్తోత్రం అన్నమాట. అగస్త్య మహాముని హయగ్రీవ స్వామికి ఇలా అడిగారంట, స్వామి, లలిత అమ్మవారి యొక్క చరిత్ర, అమ్మ ఉద్భవించడము అన్నీ వివరించారు, కానీ లలిత అమ్మవారి సహస్రనామము మీరు నాకు తెలియచేయలేదు అని అడిగారంట. అప్పుడు హయగ్రీవ స్వామి ఇలా చెప్పారంట, ఈ లలితా సహస్ర రహస్య సహస్రనామము చాలా రహస్యమైనది. ఈ సహస్రనామము అర్హత లేని వారికి కూడా చెప్పరాదు. నీవు అత్యంత భక్తి శ్రద్ధలతో నువ్వు అడుగుతున్నావు కనుక నీకు ఈ స్తోత్రం చెప్పడం జరిగింది అని ఇలా వివరించారట. ఈ లలితా సహస్రనామం ఎలా ఉద్భవించిందంటే ఇప్పుడైతే మనం తెలుసుకుందాం, వినండి. అద్భుతంగా ఉంటుంది, మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా వినండి. మణిద్వీపములో చింతామణి గృహములో పెద్ద సభలో పంచబ్రహ్మాసనం మీద కూర్చున్న లలిత అమ్మవారి నుంచంట తెల్లని కిరణాలు వెలువడ్డాయి. ఆ వెలువడిన కిరణాల నుండి ఎనిమిది మంది వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారి నుండే ఉద్భవించారంట. చూసారా, మనం వింటుంటే చెప్తుంటే ఆ అమ్మ రూపము అవి ఎలా ఉద్భవించారు అని ఎలాగ మనకి కళ్ళ ముందు కనిపించినట్టే అనిపిస్తుంది కదా. అందులోన మొదటిది వసిని, రెండవది కామేశ్వరి, మూడవది అరుణ, నాలుగు విమల, ఐదు జయిని, ఆరు మేధిని, ఏడు సర్వేశ్వరి, ఎనిమిది కౌళిని. ఈ ఎనిమిది మంది వాగ్దేవతలు అమ్మవారి నుండి ఉద్భవించి అమ్మవారి ఆజ్ఞానుసారము, చూసారా, అమ్మవారి నుండే వచ్చాయి. అమ్మవారి ఆజ్ఞ తీసుకొని ఈ ప్రపంచ మానవాళికి వాక్ విభూతిని ప్రసాదించడానికి ఈ లలితా రహస్య సహస్రనామాన్ని చింతామణి గృహంలో పఠించారంట. అమ్మవారి నుండి వచ్చిన దేవతలే అమ్మవారి ఆజ్ఞానుసారము అమ్మవారి గృహములో ఈ లలితా రహస్య సహస్రనామాన్ని పఠించారంట. అప్పుడు అమ్మవారు చెప్తారట, మీరందరూ నా అనుగ్రహంతో నా ఆజ్ఞతో ఈ వశిన్యాది వాగ్దేవతలు నాకే అంకితమైన ఈ సహస్రనామాన్ని చదివి వినిపించారు. అందువలన అందువలన ఈ లలితా సహస్ర రహస్య నామాలని ఎవరైతే అచంచల భక్తితో ఆదరంగా మనస్ఫూర్తిగా పఠిస్తారో అటువంటి వారికి నేను ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఆ లలిత అమ్మవారే స్వయముగా తెలియచేశారు. ఆ విధంగా ఈ విధంగా ఈ లలిత రహస్య సహస్రనామాన్ని ఉద్భవించడమైతే జరిగిందనమాట. అందుకని మనము ఈ నవరాత్రుల్లో అమ్మవారి సహస్రనామాలని రెండు పూటలా చదువుకొని అమ్మవారికి ధూపం దీపం నైవేద్యాలు హారతులతో మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలా విశేషమైన ఫలితము. అలాగే రాముణ్ణి కూడా పూజ చేసుకోవాలి. రామదేవుని పూజ కూడా చేసుకుంటే తొమ్మిది రోజులు ఇంకా మంచిది. అమ్మవారి నామాలు ఎలా ఉద్భవించాయి, అవన్నీ మనకి ఎలాగ అందచేశారు, మనం ఎలా తరించిపోతామనే విషయాన్ని మనం తెలుసుకున్నాం కదా. తప్పకుండా వచ్చిన వారైతే చదువుకుంటారు, రాని వారైతే మనకి ఇప్పుడు ఎలాగూ ఆన్లైన్ నెట్ అన్నీ ఉన్నాయి కదా, చక్కగా రికార్డు పెట్టుకొని వింటే చాలా విశేషమైన ఫలితము. ఫస్ట్గా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని ఫస్ట్ శ్లోకం అనమాట అమ్మవారిది. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ మనము ఇది మొదలు పెడతాము. అంటే ఫస్ట్ శ్లోకం గురించి అయితే నాకు తెలిసిన అర్థమైతే విషయం మీకు నేను తెలుసుకున్నది అయితే తెలియచేస్తాను, పూర్తిగా వినండి. శ్రీమాత అంటే మంగళప్రదమైన శుభప్రదమైన ఓ తల్లి. శ్రీ మహారాజ్ఞి అంటే శుభప్రదమైన గొప్పదైన మహారాణి, అంటే మహారాజ్ఞి అంటే మహారాణి. అలాగే శ్రీమత్ సింహాసనేశ్వరి శోభతో కూడి శ్రేష్టమైన ఆసనమును అధిష్ఠించినది అయిన ఓ లలితమ్మ. చిదగ్నికుండ సంభూత చైతన్యము అనడి అగ్నికుండము నుండి చక్కగా ఆవిర్భావము చెందిన అమ్మ ఓ లలితమ్మ. దేవకార్య సముద్యత దేవతల యొక్క కార్యముల కోసం ఆవిర్భవించిన అమ్మ, ఈ తొమ్మిది రోజులు వసంత నవరాత్రులుగా నిన్ను కొలుస్తామమ్మా. మా కష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా చూడమ్మా, నువ్వు దయతలిస్తే మాకు అన్నీ ఉన్నట్టేనమ్మా అని చెప్పి మనము మనస్ఫూర్తిగా ఈ అమ్మవారిని అయితే ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకొని, అలాగే అమ్మవారి స్తోత్రాలన్నీ చదువుకొని, అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని, ముందుగా గణపతిని పూజించి, తర్వాత రామదేవుణ్ణి పూజించుకొని, తర్వాత అమ్మవారిని పెట్టుకొని మనము ఈ తొమ్మిది రోజులు విశేషంగా పూజలు చేసుకుంటే చాలా చాలా మంచిది. మీరు ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి అమ్మవారి పూజా విధానాలు, అలాగే దేవీ ఆశ్రమం వీడియోస్ అన్నీ ఉంటాయి. తప్పకుండా మన ఛానల్ని ఒకసారి అయితే విజిట్ చేయండి. ప్లేలిస్ట్లో మీకు వీలై విడివిడిగా మీకు తెలిసినట్టు అన్నీ ఉంటాయి, తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. Thank you for watching.
సమస్తలోకా సుఖినో భవంతు.